దుగ్గిరాల మండల కేంద్రం మనం చూస్తున్నాం. ఇక్కడ జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టు అమలు చేస్తున్నారు. మండల కార్యాలయం, మండల అధికారి, మండల ప్రజా పరిషత్ కార్యాలయాలు అన్నీ ఈ దుగ్గిరాల మెయిన్ రోడ్లో మనం చూస్తున్నాం. ఇటీవల ఈ తారు రోడ్డును కూడా కొత్తగా వేశారు పైన. అంటే గతంలో కొంచెం గుంతలు గుంతలుగా ఉండే ఈ తారు రోడ్డుని పునర్నిర్మాణం చేపట్టారు. దుగ్గిరాల మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ విధంగా తెనాలి నుంచి మంగళగిరి వైపుగా ఉన్న రాష్ట్ర రహదారిని అభివృద్ధి చేస్తున్నారు. ఆ దిశలో భాగంగా దుగ్గిరాల ఊరు మెయిన్ రోడ్ని, దుగ్గిరాల మెయిన్ రోడ్డును కూడా ఈ విధంగా అభివృద్ధి చేశారు. ఇది మంచి పరిణామం అని ఇక్కడ రైతులు, స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారు. గతంలో గుంతలుగా ఉండేది, ఇలా చేయటం బాగా ఉందని రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో వరి ఎక్కువగా పంటలు పండుతూ ఉంటాయి. అభ్యుదయ రైతులు ఉన్నారు. దుగ్గిరాల జూనియర్ కళాశాల ఉంది, డిగ్రీ కళాశాల ఉంది, ఉన్నత విద్యా కేంద్రాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు కూడా మంచి ఫలితాలు వచ్చే విధంగా కష్టపడి చదవటం, ఫలితాలు రాబట్టడంలో ఇక్కడ కళాశాలలు ముందుంటాయి. అదేవిధంగా పసుపు యార్డు కూడా దుగ్గిరాల మార్కెట్లో పసుపు యార్డు అంతర్జాతీయ స్థాయిలో కూడా ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా దుగ్గిరాల ఒక గ్రామ స్థాయి, మండల స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా, అంతర్జాతీయ స్థాయి వరకు కూడా దుగ్గిరాల పేరు ప్రసిద్ధి చెందిందంటే అతిశయోక్తి కాదు. అయితే దుగ్గిరాల మండలంలో ఉన్న గ్రామాలను ఒకసారి పరిశీలన చేద్దాం. చిలువూరు, చిన్నపాలెం, చింతలపూడి, దేవరపల్లి అగ్రహారం, దుగ్గిరాల, ఈమని, గొడవర్రు, కంఠంరాజు కొండూరు, మోరంపూడి, పెదకొండూరు, పెనుములి, పెరకలపూడి, శృంగారపురం, తుమ్మపూడి, వల్లభాపురం. ఈ గ్రామాలన్నీ కూడా దుగ్గిరాల మండల పరిషత్ పరిధిలోకి వస్తాయి. ఈ దుగ్గిరాల మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అంతర్భాగంగా ఉంది. ఇటువైపుగా మంగళగిరి, అటువైపుగా తెనాలి, మధ్యలో దుగ్గిరాల. ఈ దుగ్గిరాల మెయిన్ రోడ్లో మనం చూస్తున్నాం అన్నమాట. గతం మీద అభివృద్ధి చెందింది, ఇంకా అభివృద్ధి చెందాలని కూడా ఇక్కడ రైతులు, ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఏదైనా రహదారులు విస్తరణ చేసినట్లయితేనే ఒక గ్రామం కానీ, ఒక మండలం కానీ, ఒక పట్టణం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్తారు. ఈ దిశగా కొన్ని రోడ్లు కూడా ఇటీవల కాలంలో ప్రారంభించి వేస్తున్నారు. ఇంకా కొన్ని వేయాల్సిన రోడ్లు కూడా ఉన్నాయి. లింకు రోడ్లు కూడా కొన్ని కలపాల్సినవి ఉన్నాయి. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రత్యేక చర్యలు చేపట్టిందని చెప్తున్నారు. అయితే ఇటీవల కాలంలో రెండు కొత్త రహదారులు నిర్మాణం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అంటే రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు కలిపే రహదారులు అన్నమాట. అవి ఏమంటే తెనాలి నుండి నారాకొండ తెనాలి నుండి నారాకోడూరు మీదుగా గుంటూరు వెళ్ళే లైన్ ఒకటి, అదేవిధంగా తెనాలి నుంచి మంగళగిరి వచ్చే లైన్ ఒకటి, ఈ రెండు బస్సు లైన్లు వెడల్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అంటే నాలుగు రోడ్లు రహదారిగా, నాలుగు వరుసల రహదారిగా ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలని చూస్తున్నారన్నమాట. డిపిఆర్ కోసం టెండర్లు పిలవాలని ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో కలిసి ఉంటుందని చెప్తున్నారు. ఈ రహదారి ఈ రహదారిని విస్తరణ చేసినట్లయితే తెనాలి నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఇబ్బందులు ఉండవని కూడా చెప్తున్నారు. ఒక్కోసారి మార్గ మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, రోడ్డు విశాలం లేకపోవడం వల్ల అలాంటి కష్టాలు ఉండ తొలగిపోతాయని కూడా చెబుతున్నారు. మనం ప్రస్తుతం దుగ్గిరాల మెయిన్ రోడ్లో చూస్తున్నాం. ఈ బస్సు తెనాలి నుంచి దుగ్గిరాల మీదుగా విజయవాడ వెళ్ళిపోతుంది. ఈ లైన్ కాకుండా దుగ్గిరాల వెలుపల నుంచి డైరెక్ట్గా వెళ్ళే రాష్ట్ర రహదారి ఉందన్నమాట. ఆ రహదారిని అభివృద్ధి చేస్తారు నాలుగు లైన్లుగా. ప్రస్తుతం ఇది దుగ్గిరాల మెయిన్ రోడ్ అనమాట. ఆ రహదారిని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేసేటప్పుడు ప్రభుత్వం కొంత భూమి సేకరించాలా, లేకపోతే ఆ భూమి సరిపోతుందా, లేకపోతే కలవట్టులు వంతెనలు ఏమన్నా నిర్మించాలా అనే విషయాల గురించి కూడా డిపిఆర్లో నివేదిక ఇస్తారని కూడా చెబుతున్నారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత రోడ్ల విస్తరణ ప్రారంభమవుతుందని కూడా చెబుతున్నారు. తెనాలి నారా కోడూరు రోడ్డు విస్తరణ దాదాపుగా పదిహేడు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఆ లైన్లో దాదాపు ముప్పై నాలుగు బస్సులు తిరుగుతుంటాయి ప్రతిరోజు. ప్రైవేటు వాహనాలు ఇవాళ అన్నీ కలుపుకున్నట్లయితే దాదాపుగా ఒక యాభై వేల మంది ప్రయాణికులు రాకపోకలు చేస్తారని తెనాలి నారా కోడూరు లైన్లో చెబుతున్నారు. ఈ విధంగా అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా తెనాలి మంగళగిరి రహదారి మధ్యలో దుగ్గిరాల వెళ్తుంది కదా, ఆ విధంగా తెనాలి మంగళగిరి రహదారి పొడవు ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ప్రతిరోజు దాదాపుగా ఒక నలభై బస్సులు మంగళగిరి కానీ విజయవాడ కానీ తెనాలి మీదుగా రాకపోకలు సాగిస్తూ ఉంటే రెండు వందల ట్రిప్పులు వేస్తారని అంచనా వేస్తున్నారు. ఈ బస్సుల్లో ఇరవై వేల మందికి పైగా ప్రయాణాలు అటు ఇటు రాకపోకలు చేస్తారని చెప్తున్నారు. అవే కాక ప్రైవేట్ వాహనాలు ఇవన్నీ కలుపుకున్నట్లయితే తెనాలి నుంచి రోజుకి డెబ్బై వేల మందికి పైగా ఈ రహదారిని వెళ్తారని చెప్తున్నారు. అంటే దుగ్గిరాల శివారు ప్రాంతంలో వెళ్తుంది కదా ఆ రాష్ట్ర రహదారి. ప్రజలు ఈ రహదారిని నాలుగు వరుసలుగా విస్తరించాలని చాలా కాలం నుంచి ప్రజలు, రైతులు, స్థానికులు చాలామంది కోరుతున్నారు. అయితే ఈ దిశగా ఇప్పుడు మోక్షం వచ్చిందని చెప్పవచ్చు. రోడ్ల విస్తరణ పనులు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న దృష్ట్యా ఈ సందర్భంలో ఈ ప్రాంతంలోని ఈ రెండు రోడ్లు విస్తరణ చేయటం వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది రైతులు, ప్రజలు చెప్తున్నారు. ఇది ఒక శుభవార్త అని కూడా చెప్తున్నారు. అయితే తెనాలి నుంచి మంగళగిరి వచ్చే ఈ రహదారి రాష్ట్ర రహదారికి తారు రోడ్డు వేయటం, గుంతలు పూడ్చటం ఇలా మరమ్మతులు చేశారు. ఈ చేసిన పనులతో భాగంగా ఈ రోడ్డుని నాలుగు వరుసలుగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం రెండు వరుసలు వెళ్ళటానికి ఇబ్బందికరంగా ఉన్న తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారి నాలుగు వరుసలుగా విస్తరణ చేస్తారు. అయితే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో జన్మభూమి కార్యక్రమంలాగా ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచనలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయి, ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. ఏదైనా సరే వచ్చే జనవరి నుంచి ఈ రోడ్లు నాలుగు లైన్ల వరుస రోడ్డు విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. అలా చేసినప్పుడు మంగళగిరి మీదుగా, దుగ్గిరాల మీదుగా తెనాలి వెళ్ళే వాహనాలన్నిటికీ ఇబ్బందులు తొలగిపోతాయని, ట్రాఫిక్ జామ్ అవ్వదని, ఈ రద్దీ కూడా తగ్గుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఇది ఎప్పటి నుంచో చేయాల్సిన ప్రక్రియ. అయితే గతంలో పాలకులు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పటికైనా మోక్షం కలిగిందని ఇక్కడ రైతులు చాలామంది చెబుతున్నారన్నమాట. ఏదైనప్పటికీ రాష్ట్ర రహదారుల్ని వెడల్పు చేయటం, విస్తరణ చేయటం, రహదారులను పెంచటం, ప్రజల సౌకర్యం కోసం, రైతుల సౌకర్యం కోసం ఇలాంటి చర్యలు తీసుకోవటం శుభసూచకమని ప్రజలు అంటున్నారు. ఎప్పుడైతే రహదారులు అభివృద్ధి చేస్తామో అప్పుడు రాష్ట్ర ప్రగతి కూడా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలు అభివృద్ధి చేసినట్లయితే ప్రజలకి, రైతులకి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. త్వరగా వారి వారి గమ్యస్థానాలకు చేరుకోవడం ద్వారా వారి పనులు కూడా వేగవంతంగా అవుతాయని కూడా చెబుతున్నారు. ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకుందని చెబుతున్నారు. ఏదైనప్పటికీ దుగ్గిరాల మండలం చైతన్యవంతమైన రైతులు ఉన్నారు. ఇక్కడ వరి, అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు ఉన్నారు. మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా దుగ్గిరాల పసుపు యార్డు కూడా ఉంది. అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు వచ్చింది దుగ్గిరాల మండలం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, గుంటూరు జిల్లా.